ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి బ్రెడ్ ఆమ్లెట్ చేశాను. రెగ్యులర్గా దోశలు, చపాతీలు, పూరీలు, వడలు ఇవన్నీ తిని తిని బోర్ వచ్చింది. అందుకే మంత్లీ వన్స్ కానీ టూ మంత్స్కి ఒకసారి కానీ అప్పుడప్పుడు ఇట్లా గుర్తొచ్చినప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ చేస్తూ ఉంటాను. ఈ యొక్క బ్రెడ్ ఆమ్లెట్ కూడా ఒక్కొక్కరికి ఒక్కో టైప్లో ఇష్టం, అందుకని ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి వేస్తూ ఉంటా. ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసానో చూసేద్దామా. చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇప్పుడైతే నేను ఒక మూడు కోడిగుడ్లు తీసుకొని వాటిని ఒక గిన్నెలో వేసేసుకున్నాను. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో తీసుకోవాలి. వెడల్పులో ఉన్నటువంటి గిన్నెలో తీసుకోవడం వల్ల మనకు బ్రెడ్ ఎంత సైజు ఉందో అది బ్రెడ్ని మనం ముంచడానికి ఈజీగా ఉండాలి. అలాంటి బౌల్ తీసుకొని దాంట్లో కోడిగుడ్లు వేసుకుని దాంట్లో ఉప్పు, కారము, ధనియా పౌడరు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, కొంచెం గరం మసాలా, తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని తర్వాత పాలు వేసుకోవాలి. పాలు ఎందుకంటే మనము బ్రెడ్ ఆమ్లెట్ అంటే మంచి ఫ్లఫీగా వస్తుంది అనమాట. దానికోసమని కొన్ని పాలు పోసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలిసే కలిపే డ్యూటీ మా చిన్నోడికి ఇచ్చేసాను. ఆ లోపల నేను వేరే వర్క్ చేసుకో. పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కదా, హాలిడేస్ టైంలో మనతో పాటు పిల్లలు కూడా ఇన్వాల్వ్ చేసామనుకుని వాళ్ళు కూడా పని నేర్చుకున్నట్టుగా ఉంటుంది, వాళ్ళకు కూడా టైంపాస్ అవుతుంది. ఒక టైంలో వాళ్ళకి వంట చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళది వాళ్ళు చేసుకోగలుగుతారు. ఒకేసారి మనము వాళ్ళకి ఏమీ నేర్పించకుండా వంట చేసేయంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి చేస్తారు చెప్పండి, దేన్ని ఏమంటారు అనేది కూడా తెలియదు. కాబట్టి పిల్లలు చిన్నప్పుడు నేర్పాలని నా ఒపీనియన్. ఇంకా ఎవ ఎవరి ఇష్టం వాళ్ళది కదా, అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా ఏం లేదు, అందరం అన్నీ నేర్చుకోవాలి. ఇలా మనం ఒక ప్యాన్ పైన ఆమ్లెట్ లాగా మనము ఎగ్ ఇప్పుడు మనం మిక్స్ చేసుకుంది కదా, అది వేసేసి బ్రెడ్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇక్కడ కావాలంటే ఒక బ్రెడ్ అయినా మధ్యలో పెట్టుకోవచ్చు, లేదంటే టూ బ్రెడ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ కొంచెం పెద్దగానే వేసాను కాబట్టి టూ బ్రెడ్స్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని దాన్ని ప్రెస్ చేసి దానిలో ఉన్నటువంటి ఎక్సెస్ని ఈ బ్రెడ్కు అంటించేసి మళ్ళీ ఇంకొకసారి రివర్స్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఆమ్లెట్ ఏంటంటే మంచిగా టేస్టీగా వస్తుంది. తర్వాత ఈజీగా మనకి ఫ్లఫీగా పైకి వస్తుంది. మనము మంచిగా ఎక్కువసేపు స్పూన్తో కలుపుకోవడం వల్ల మంచిగా ఫ్లఫీగా వస్తుంది అనమాట. తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఇంకొక సైడ్ కూడా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఈ యొక్క రెండు బ్రెడ్లు పెట్టాం కదా, రెండు బ్రెడ్లని ఒక సైడ్ అనేసుకొని ఆమ్లెట్ అనేది పైకి వచ్చే విధంగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మరొక రెండు నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకో ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు లోపల పాటు మంచిగా కుక్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. అందుకోసం మనము ఎగ్లో ముంచినప్పుడు బ్రెడ్ అంటే పీల్ చేసుకుంటుంది కదా ఎగ్ని ఎక్కువగా, అది పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసమని ఇలా మంచి టూ సైడ్స్ రెండు మూడు సార్లు అటు ఇటు అనేసి తిప్పేసి మధ్యలోకి టర్న్ చేసి మధ్యలో కట్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉన్నటువంటి ఈ యొక్క బ్రెడ్ టోస్ట్, బ్రెడ్ ఆమ్లెట్ అనేటువంటి రెడీ అయిపోతుంది. పిల్లలకైతే ఇలా కట్ చేసి ఇస్తే ఇష్టంగా తింటారు కదా స్లైస్ లాగా, అలా అనేసి ఇలా కట్ చేశాను. ఎంత బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మరి ఇంకొక ప్యాటర్న్, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళకి వేసిస్తే అందరు కడుపు నిండుగా తింటారు కదా, అది నా ఒపీనియన్. అందరికీ ఒకేలాగా వేస్తే అందరికీ నచ్చదు కదా, అయ్యో నాకు ఇలా కావాలి, నేను ఇలా తినలేదని ఫీల్ అవుతారు. అలా కాకుండా అందరికి నచ్చినట్టుగా వేసినాం అనుకోండి ఈజీగా ఉంటుంది. తలా ఒక మూడు బ్రెడ్లు అయితే సరిపోతుంది. అయితే ఇంకొక ప్రాసెస్ ఏంటంటే ముందుగానే బ్రెడ్లని టోస్ట్ చేసుకోవాలి. ఇలా టోస్ట్ చేసుకోవడం వల్ల బ్రెడ్స్ అంటే మంచి యమ్మీగా టేస్టీగా వస్తాయి. ఇలా ఊరికే తిన్నా బాగుంటుంది. మా వాడికి అయితే ఇష్టం అనమాట. ఇలా మా వాడికి ఉత్త పచ్చిగా తింటే ఇష్టం, మా హస్బెండ్కి ఇలా కొంచెం ఆయిల్ వేసి అటు ఇటు అనేసి ఇస్తే తింటారు అనమాట, అలా ఇష్టం అనమాట. అయితే ఇలా బ్రెడ్స్ని మనము కాల్చుకొని పక్కన పెట్టేసుకుని కొంచెం ఆయిల్ చాలు, రెండు మూడు చుక్కల ఆయిల్ పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏం చేయాలో చూడండి. ఇంతకుముందు వాటికి ఫస్ట్ ఆమ్లెట్ వేసుకొని బ్రెడ్స్ అనేటువంటి పైన పెట్టేసుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏం చేసాము, బ్రెడ్స్ అనేటువంటివి కాల్చుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ కూడా ఆమ్లెట్ వేసుకోవాలి. ఆమ్లెట్ అనేటువంటివి వేసుకొని ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దానిపైన బ్రెడ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకు ఎగ్ ఎక్కువగా వేసుకున్నప్పుడు దాన్ని మంచిగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఒకే దగ్గర ఎక్కువగా ఉంటే మనకు అది లోపల ఉడకదు, కింద మాడిపోతూ ఉంటుంది. దాన్ని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మన దగ్గర ఉన్నటువంటి బ్రెడ్స్ అనేటువంటివి పెట్టేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, ఒకటే బ్రెడ్ పెట్టుకున్నాను. అప్పుడు మంచి ఇంకొక సైడ్ కూడా కాల్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఇలా. మీలో ఎంతమందికి ఇష్టం బ్రెడ్ ఆమ్లెట్? మా వాళ్ళకు కూడా అందరికీ ఇష్టం అనమాట బ్రెడ్ ఆమ్లెట్. ఇక్కడ కాలలేదు, కాలకపోతే మాత్రం మళ్ళీ మనకు స్పూన్ కంటుకుంటుంది, కాలితే ఈజీగానే వస్తుంది. ఇలా ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. చూసారు ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చిందో బ్రెడ్ ఆమ్లెట్. ఇలా వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. నాకైతే ఏదైనా కానీ ఇలా పొయ్యి మిగలు దించగానే ఇలా కడుపులోకి వెళ్ళిపోవాలి, అలా ఉంటేనే ఇష్టం అనమాట. చల్ల అయితే అస్సలు తినాలనిపించదు, తినకపోయినా సరే కానీ చల్లగా అయితే అస్సలు తినను. ఒకవేళ చల్లగా అయిపోతే మళ్ళీ అయినా వేడి చేసుకొని తింటాను, కానీ చల్లగా అయితే అస్సలు తినాలనిపించదు. చూడండి ఎంత బాగుంది కదా, మంచిగా కాలింది. నెక్స్ట్ ఇంకొక బ్రెడ్ ఆమ్లెట్ ఏంటంటే ఫస్ట్ మనం ఎలా వేసాం సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఎగ్గును కొంచెం ఆమ్లెట్ పెద్దగా వేసేసుకొని టూ బ్రెడ్ స్లైసెస్ పెట్టుకుని అలా కాల్ చేసుకొని ఇంకొకసారి టర్న్ చేసుకోవాలి. అలా ఇప్పుడు ఇంకొక ప్రాసెస్లో బ్రెడ్ ఆమ్లెట్. ఈ యొక్క బ్రెడ్స్ని మనం ఆల్రెడీ కాల్చుకున్న బ్రెడ్లోనే కాల్చుకున్నటువంటి బ్రెడ్లను మనం ఏం చేసాము, ఆల్రెడీ తయారు చేసుకున్న కోడిగుడ్డు మిక్చర్ ఉంది. ఏంటి అప్పటి నుండి కవిత ఒకటే మూడు గుడ్లతో నిన్నేస్తుందా అనుకోకండి. వేసినప్పుడు ఓన్లీ మూడు మూడు గుడ్లని కొట్టేసి దానికి కావాల్సిన ఉప్పు కారాలు ఉల్లిగడ్డ వేసేసుకొని మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక మూడు గుడ్లు కొట్టేస్తాం. అన్నీ ఒకసారి కొట్టి వేసుకున్నాం అనుకోండి, అందరం ఒకసారి తినాం కదా, ఎక్కువసేపు అలానే కలిసేసి ఉంటే నాకు నచ్చదు అనమాట. అందుకని ఎవరు తింటా అన్నప్పుడు వాళ్ళకు ఒక మూడు కోడిగుడ్లను కట్ చేసి వేసి దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుంటా అనమాట.
ఆ మూడు కోడిగుడ్లకు అయిపోయింది. మళ్ళీ ఇంకొకరు కావాలప్పుడు మళ్ళీ ఇంకొక మూడు కోడి కోడిగుడ్లు వేస్తాను. లాస్ట్లో ఇంకా అందరికి అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిపోతుంది కదా, దాంట్లో నేను వేసుకుంటాను. అలా వేసుకున్నాక కూడా ఇంకా మిగిలింది అనుకోండి, దాన్ని మనము ఎగ్ బుజ్జి లాగా చేసుకోవచ్చు, బాగుంది. ఈరోజు అలానే చేశాను. అందరికి వేసాక మళ్ళీ ఇంకొంచెం కోడిగుడ్లు మిగిలినాయి. యాక్చువల్గా కోడిగుడ్లు వేసేటప్పుడు సరిపోతుందా లేదా బ్రెడ్ ఆమ్లెట్కి అనిపిస్తుంది. తర్వాత తీరా చూసేటప్పుడు కొంచెం మిగిలిపోతుంది. అప్పుడు ఒక్కోసారి ఏం చేస్తా, బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయిన తర్వాత మిగిలినటువంటి దాన్ని ఆమ్లెట్ వేసి ఈరోజైతే మనకి ఎగ్ బుజ్జి చేసా, మస్తు ఉందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా మంచిగా రెండు సైడ్ల కాల్చేసుకున్నాము. ఇలా మనం రెండు సైడ్లు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్నాం అనుకోండి, బాగుంటుంది. చాలా రోజుల తర్వాత ఈరోజైతే మిల్క్ మిల్క్ బ్రెడ్తో చేసే, ఎప్పుడు కూడా బ్రౌన్ బ్రెడ్తో చేస్తూ ఉంటాను. ఈరోజు ఎందుకు ఇంటి దగ్గర ఉన్న షాప్లో బ్రౌన్ బ్రెడ్ లేదు, దానికోసమని రోడ్ మీద దాకా వెళ్ళేసి ఈ యొక్క స్వీట్ బ్రెడ్ తీసుకొచ్చాను. ఈ యొక్క బ్రెడ్ స్లైస్లు కూడా చిన్నగా ఉన్న బ్రెడ్ స్లైస్లు అనమాట. ఎప్పుడు పెద్దవి తీసుకొస్తాను, ఇంకా అక్కడ పెద్దవి లేకుండా చిన్న బ్రెడ్ ప్యాకెట్ ఉండే, చిన్న బ్రెడ్ ప్యాకెట్ తీసుకొచ్చి ఇలా స్లైస్లా చేసుకుని ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి.